Hello guys, welcome to our YouTube channel. రామ్ చరణ్ ఫ్యాన్స్కి మంచి కిక్ ఇచ్చే న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే ఉంది. సో దాని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మీరు చేయాల్సింది ఏం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అంతే, ఓకేనా? సో మ్యాటర్ ఏంటంటే డైరెక్టర్ నర్తన్ అని ఉన్నాడు. సో ఆయన ఆల్రెడీ సో మఫ్టీ అండ్ బైరాతి రణగల్ లాంటి సినిమాలు అయితే చేశాడు అనమాట. ఆయన ఒక స్టోరీ రాసుకున్నాడు, దానికి ఇద్దరు హీరోలు కావాల్సి ఉంటుంది. సో లీడ్ రోల్లో సో ఇద్దరు హీరోలను అనుకుంటున్నాడు. సో అండ్ స్టోరీ కూడా ఆల్రెడీ లాక్ అయిపోయింది. సో కేవీఎన్ ప్రొడక్షన్ బ్యానర్లో సినిమా అయితే రాబోతుంది. సో ప్రొడ్యూసర్స్ కూడా స్టోరీ ఓకే చెప్పేశారు. సో ఆయన ఇంకా డైరెక్టర్ హీరోలకి ఒప్పించే పనిలో ఉన్నాడు. సో అండ్ హీరోలు ఎవరు అనుకుంటున్నారా? సో రామ్ చరణ్ అండ్ సూర్య వీళ్ళిద్దరి కాంబినేషన్లో సో వీళ్ళిద్దరు లీడ్ రోల్లో సినిమా అయితే చేయాలనేసి డైరెక్టర్ నర్తన్ అయితే స్టోరీ రాసుకున్నాడు. సో వీళ్ళిద్దరికి స్టోరీని నరేట్ చేసే అవకాశం అయితే ఉంది అతి త్వరలోనే. సో వీళ్ళిద్దరు కనుక ఓకే చెప్తే సో అండ్ వేరే లెవెల్ ఉండబోతుంది సినిమా అయితే. సో వీళ్ళిద్దరు కాంబినేషన్లో అసలు ఊహించుకుంటూనే వేరే లెవెల్ ఉంది. సో అండ్ ఆల్రెడీ గతంలో చూసుకుంటే రామ్ చరణ్ మగధీర సినిమా సూర్య చేయాల్సిన సినిమా అనేసి చెప్పాడు కదా. సో అలా మిస్ అయింది. బట్ ఇప్పుడు ఏంటంటే సో వీళ్ళిద్దరే కలిసి ఒకే సినిమాలో చేయబోతున్నారు. సో అది చాలా ఇంట్రెస్టింగ్ విషయం అనమాట. సో ఇదే కనుక జరిగితే ఇంకా పాన్ ఇండియా వైడ్గా మంచి సినిమా ఉంటుంది. అండ్ సూర్యకి ఆల్రెడీ సో చాలా ఫ్లాప్స్లో ఉన్నాడు అండ్ మంచి కంబ్యాక్ మూవీ అవ్వచ్చు. అది మ్యాటర్. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందిస్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching this video.